మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలోని మీకు అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనము ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని గురించి నేర్చుకునబోతా ఉన్నాం. ఆ అంశం ఏంటంటే క్రైస్ట్ అండ్ క్యాస్ట్, క్రీస్తు మరియు కులము. ఇంకో విధంగా చెప్పాలంటే క్రీస్తా లేకపోతే కులమా. సో మొట్టమొదటిగా మనము అసలుకి క్యాస్ట్ సిస్టమ్ అంటే ఏంటి, ఈ కుల వ్యవస్థ అంటే ఏంటిది భారతదేశంలోనే అనేది చూద్దాం. ఓకే, భారతదేశంలో కుల వ్యవస్థ అనేది సమాజాన్ని వర్గాలుగా విభజించిన ఒక ప్రాచీన వ్యవస్థ. ఈ వ్యవస్థ ముఖ్యంగా హిందూ సాంప్రదాయాల్లో పుట్టి వర్ణ మరియు జాతి అనే రెండు ప్రధాన అంశాలుగా ఆధారంగా ఏర్పడింది. సో మనము దీన్ని ఆలోచన చేసినట్లయితే ఇది భారతదేశంలోని సమాజాన్ని వర్గాలుగా విభజించిన ఒక ప్రాచీన వ్యవస్థ. రెండోది మనం చూసినట్లయితే ఇది ముఖ్యంగా హిందూ సాంప్రదాయాల్లో పుట్టి వర్ణ మరియు జాతి అనే రెండు ప్రధాన అంశాల ఆధారంగా ఏర్పడింది. సో వర్ణం లేకపోతే వర్ణ అనేది ఏంటి అనేది ఆలోచన చేద్దాం. ఓకే, సమాజం ప్రధానంగా నాలుగు వర్గాలుగా విభజించబడింది. దాంట్లోని మొదటిగా ఎవరు అంటే బ్రాహ్మణులు. ఓకే, దీంట్లో ఎవరెవరు ఉంటారంటే పూజారులు, గురువులు, తర్వాత విద్యావేత్తలు. ఇంకా మనము రెండవ భాగానికి వెళ్ళినట్లయితే క్షత్రియులు. దీంట్లో ఎవరు ఉంటారంటే యోధులు, ఓకే, రూలర్స్, దాని తర్వాత పాలకులు, పరిపాలించేవారు. మరి మూడవ భాగాన్ని మనం చూసినట్లయితే వైశ్యులు, వ్యాపారులు, తర్వాత కర్షకులు. నాలుగో భాగాన్ని మనం చూసినట్లయితే శూద్రులు. దీంట్లో ఎవరెవరు ఉంటారంటే శ్రామికులు, తర్వాత సేవదారిత ఉద్యోగాలు చేసేవారు, సేవ చేసే వారు దీంట్లోనే ఉంటారు. ఇది వర్ణం గురించిన యొక్క విషయం. తర్వాత జాతిని గురించి మనం ఆలోచన చేస్తే వర్ణాల కంటే నెమ్మదిగా వివిధ వృత్తులను ఆధారంగా వేల సంఖ్యలో జాతులు ఏర్పడ్డాయి. జాతి అనేది ఒకటి కాదు, చాలా వేల సంఖ్యలుగా ఉన్న వీటిని మనం ఇంగ్లీష్లోని సబ్ క్యాస్ట్ అంటాం. Okay, sub caste. ప్రతి జాతి ఒక నిర్దిష్ట వృత్తిని అనుసరించి ఉంటుంది. సో ఒక్కొక్క జాతి వారు ఒక్కొక్క పని చేసేవాళ్ళు. ఓకే, మూడోది మనం చూసినట్లయితే అంటరాని వర్గాలు. So this is very important, untouchability, untouchable caste people. Okay, నాలుగు వర్గాలు దాటి ఒక వర్గం దానికి బయట అంటరాని వర్గాలు, వారిని ఏమంటారంటే దళిత్స్ అని పిలుస్తారు. సో వీరిని అంటరాని వారుగా, పవిత్రత లేని వారుగా భావించి సమాజం వారిని దూరంగా ఉంచేది. మనందరికీ తెలుసు, మనం భారతదేశంలోనే ఉన్నాం. చరిత్రను మనం పరిశీలన చేస్తే ఈ యొక్క దళితులను ఏ విధంగా ప్రజలు ట్రీట్ చేసేవారు అనేది మనకు తెలుసు. చరిత్రే కాదు, ఈరోజు కూడా ఇంకా చాలా ప్రాంతాల్లోని, చాలా రాష్ట్రాల్లోని మనం దీన్ని ఈరోజు కూడా చూస్తూ ఉన్నాం. ప్రజల్ని కొంతమంది ఏం చేస్తారంటే వారు అపవిత్రులు, వారిని ముట్టుకుంటే <clears throat> మేము అపవిత్రులైతాము అని చెప్పేసి చాలామంది ప్రజలు అంటరాని వారిగా చాలామంది ప్రజల్ని పరిగణిస్తూ ఉంటా ఉన్నారు. సో ఇది క్యాస్ట్ సిస్టమ్, ఇండియాలోని క్యాస్ట్ సిస్టమ్. సో దీంతో మనకేం పని అని అంటే కనుక మనము క్రైస్తవులం. నేను వేరే మతస్థుల గురించి నేను మాట్లాడట్లేదు, నాకు అవసరం కూడా లేదు. కానీ నేను ఎవరి గురించి మాట్లాడుతూ ఉంటున్నానంటే యేసు క్రీస్తుని దేవుణ్ణిగా నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన్ని రక్షకునిగా అంగీకరించి వారి పాపాలను ఒప్పుకొని ఎవరైతే సువార్తను నమ్మి యేసుక్రీస్తుని వెంబడిస్తూ ఉన్నారో, ఆదివారము సంఘాల్లో చేరుతూ మేము సంఘ సభ్యులమని చెప్పుకుంటున్నారో వారికి సంబంధించిన విషయం ఇది. నేను వారి గురించి వారి కొరకు మాట్లాడుతున్నాను, వేరే వారి గురించి నేను మాట్లాడలేదు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఒక విషాదకరమైన విషయం ఏంటంటే ఇది లోకములోని అనుసరించే ఒక విషయం. సాడ్ థింగ్ ఏంటంటే ఇదే విషయాన్ని చాలామంది సంఘాల్లోకి తీసుకొస్తూ ఉంటా ఉంటున్నారు. సంఘాల్లో ఏం జరుగుతూ ఉందో తెలుసా? సంఘాల్లోని ఈ కులం వాళ్ళకి ఒక సంఘం, ఈ కులం వాళ్ళకి ఇంకొక సంఘం. ఒక ఊర్లో సంఘాలు కూడా ఉన్నాయి. ఇది పలానా కులం వారికి, ఇది పలానా కులం వారికి, అంటే వేరే వాళ్ళు ఎవరో కూడా ఇక్కడికి రాకూడదు. మరి కొన్ని సంఘాల్లో మనం చూసినట్లయితే బ్రాహ్మణుల్ని ఒక దగ్గర కూర్చోబెడతారు, తర్వాత శూద్రుల్ని ఇంకో దగ్గర కూర్చోబెడతారు, ఇంకొకళ్ళు ఇంకో దగ్గర కూర్చోబెడతారు, దళితుల్ని వెనకాల పడేస్తారు. సో నేను లోకం గురించి మాట్లాడట్లేదు, నేను దేని గురించి మాట్లాడుతూ ఉంటున్నానంటే దేవుని పేరు పెట్టుకుని దేవుని నమ్ముతున్నామని చెప్తూ సువార్తను నమ్మి సువార్తను అంగీకరించే సంఘాల గురించి నేను మాట్లాడుతున్నాను. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే వివాహం దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేస్తారు తెలుసా? వివాహం దగ్గరకు వచ్చినప్పుడు మీదే కులం మాదే కులం, మీరు క్రైస్తవులు అని చెప్పుకున్నప్పటికీ చాలామంది ఏం చేస్తారంటే నేను మా కులపు అమ్మాయినే చేసుకుంటాను, మా కులపు అబ్బాయినే చేసుకుంటానని చెప్పేసి ఈ యొక్క ఆ క్యాస్ట్ సిస్టమ్ని చూపిస్తూ ఉంటా ఉంటున్నారు. సో అందుకనే నేను ఈరోజు దీని గురించి మాట్లాడాలని ఆశపడతా ఉంటున్నాను. లోకం గురించి తెలిసిన విషయమే, అది ఎప్పటి నుంచో జరుగుతున్న విషయమే. కానీ యేసుని నమ్ముకుని యేసుని దేవుడిగా భావించి యేసుక్రీస్తుని అనుసరిస్తున్న వారి గురించి నేను ఈరోజు మాట్లాడుతాను. ఎందుకంటే వారు కూడా ఈ యొక్క కుల వ్యవస్థను తీసుకుని వచ్చేసి దాన్ని నమ్మి దాన్ని అనుసరించి సంఘాల్లోని సంఘాన్ని నాశనం చేస్తూ సంఘాల్లోని డివిజన్స్ తీసుకొస్తూ ఉంటున్నారు. దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో అదే మనుషులు ఈరోజు జరిగిస్తూ ఉంటా ఉంటున్నారు. కాబట్టి ఈరోజు నేను ఒక సత్యాన్ని తెలియజేయాలని ఆశపడతా ఉంటున్నాను. మొట్టమొదటిగా మనము ఒకవేళ కుల వ్యవస్థను నమ్మితే, క్యాస్ట్ సిస్టాన్ని మనము అనుసరిస్తూ ఉంటుంటే మనం ఏం చేస్తామంటే తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని మనము విశ్వసించట్లేదు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒకవేళ మనము ఈ యొక్క కుల వ్యవస్థను నమ్ముతూ ఉంటుంటే, కుల వ్యవస్థను మనం అనుసరిస్తూ ఉంటుంటే మనము ఏం చేస్తున్నాం తెలుసా? మొట్టమొదటిగా మనము దేవుని వాక్యాన్ని రిజెక్ట్ చేస్తూ ఉంటా ఉన్నాం. దేవుని యొక్క వాక్యం యొక్క అంతిమ అధికారాన్ని మనము రిజెక్ట్ చేస్తూ ఉంటా ఉన్నాం. సో ఎందుకు నేను ఈ మాట చెప్తా ఉన్నానంటే, దేవుని వాక్యం మనిషి యొక్క క్రియేషన్ గురించి, మనిషిని దేవుడు ఏ విధంగా చేసాడు అనేది చెప్తా ఉందనంటే, ఆదికాండము 1వ అధ్యాయం 26, 27 వచనం మనం చూస్తే అక్కడ రాయబడింది ఏంటంటే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువులను ఏలుదురుగాకని పలికెను. 27వ వచనం, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీని స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించెను. సో దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే, బైబిల్ ఒకవేళ మన అంతిమ అధికారం అని అంటే కనుక, ఒకవేళ మనం బైబిల్ నమ్ముతూ ఉంటుంటే మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మనిషిని దేవుడు తన స్వరూపంలోని చేశాడు. మనిషి దేవుని వలె ఆలోచించగలడు, మనిషికి దేవుడు తెలివితేటలు ఇచ్చాడు, మనిషికి దేవుడు ఎమోషన్స్ని ఇచ్చాడు, మనిషికి దేవుడు చిత్తాన్ని ఇచ్చాడు. ఆ రీతిగా తన స్వరూపంలోని మనిషిని దేవుడు చేశాడు. ఒకవేళ మనం క్యాస్ట్ సిస్టమ్ నమ్ముతూ ఉంటుంటే మనం ఏం చేస్తామో తెలుసా? మనము మనిషి దేవుని చేత చేయబడలేదు అనేది మనము చెప్తా ఉంటా ఉన్నాం. దేవుడు మనల్ని ఆయన స్వరూపంలో చేయలేదని చెప్తా ఉంటా ఉన్నాం. మనవలే ఇతర అందరూ కూడా ఒకే వాల్యూ కలిగిన వారు, ఒకే వెల కలిగిన వారు అని మనము చెప్పడం లేదు. సో నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉంటున్నానంటే, మీరు ఒకవేళ క్యాస్ట్ సిస్టమ్ నమ్ముతూ ఉంటుంటే, క్యాస్ట్ సిస్టమ్ బోధించే విషయం ఏంటంటే, కుల వ్యవస్థ బోధించే విషయం ఏంటంటే, వారి యొక్క గ్రంథాల్లోని వారు బోధించే విషయం ఏంటంటే, మొట్టమొదటిగా మనం చూసినట్లయితే బ్రాహ్మణులు. ఓకే, నేను వర్ణాల్లోని 4 భాగాలు చెప్పాను. ఆ 4 భాగాల్లోని మొదటిది ఏంటంటే బ్రాహ్మణులు. వారి యొక్క సిద్ధాంతం బోధించే విషయం ఏంటంటే, బ్రాహ్మణులు పురుషుని ముఖం నుండి పుట్టారు. క్షత్రియులు రెండో గ్రూప్ వారు పురుషుని భుజాల నుంచి పుట్టారు, లేకపోతే వారి యొక్క దేవుడి యొక్క భుజాల నుంచి పుట్టారు. మూడోది మనం చూసినట్లయితే వైశ్యులు పురుషుని తొడల నుంచి పుట్టారు, వారి యొక్క దేవుని యొక్క వారి దేవుని యొక్క తొడల నుంచి పుట్టారు. మరి శూద్రులు మనం చూసినట్లయితే వారి యొక్క దేవుని యొక్క పాదాల నుంచి పుట్టారు. సో ఈ విధంగా వారు క్యాస్ట్ సిస్టాన్ని బిల్డ్ చేశారు. ఈ విధంగా వారి యొక్క క్యాస్ట్ సిస్టమ్ అనేది వాళ్ళు నడిపిస్తుంది. ఈ విధంగా వారి క్యాస్ట్ సిస్టంలోని విభేదాలు అనేవి, లేకపోతే 4 విభజనలు అనేవి ఉన్నాయి.
ఒకవేళ ఈరోజు నువ్వు నేను క్రైస్తవుడు అని చెప్పుకొని మనము ఇటువంటి విషయాలను, ఇటువంటి ఒక ఆలోచన మన సంఘాల్లో తీసుకొచ్చి నువ్వు ఆ కులం వాడివి, నేను ఈ కులం వాడిని, నేను కుల వ్యవస్థను నమ్ముతున్నానంటే మనం ఏం చేస్తున్నామంటే, నీవు బైబిల్ని పక్కన పెట్టి, దేవుడు సృష్టిని పక్కన పెట్టి, దేవుడు ఏ విధంగా సృష్టిని చేశాడనేది నమ్మకుండా నువ్వు నమ్ముతున్న విషయం ఏంటంటే, ఈ యొక్క అన్య దేవతలు, అన్య దేవుళ్ళు వారి యొక్క సృష్టిని ఏ విధంగా వారు చేశారు, వారు ఎలా వచ్చారు, ఒకరేమో మరి ముఖం నుంచి వచ్చారు, ఒకరేమో భుజం నుంచి వచ్చారు, ఒకరేమో తొడల నుంచి వచ్చారు, ఒకరేమో పాదం నుంచి వచ్చారనే సిద్ధాంతాన్ని నువ్వు నమ్ముతూ ఉంటున్నావు. అందుకనే మనుషులు వేరు వేరు జాతులుగా ఉన్నారు, మనుషులు వేరు వేరు కులాలుగా ఉన్నారు, మనుషులు వేరు వేరు ఆలోచనలు, వేరు వేరు వాల్యూస్ని కలిగి ఉన్నారని చెప్పేసి మనం నమ్ముతూ ఉన్నట్లు. సో మనం చేసే మొట్టమొదటి తప్పు ఏంటి అని అంటే, మనం కుల వ్యవస్థ నమ్ముతా ఉన్నామంటే మనము దేవుని వాక్యాన్ని నమ్మడం లేదు. దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే, దేవుడు ప్రతి ఒక్క మనిషిని తన స్వరూపంలోనే చేశాడు. ప్రతి ఒక్క మనిషి కూడా వెల కలిగిన వాడు, విలువ కలిగిన వాడు. అన్టచబుల్స్ అనేది లేకపోతే అంటరాని వారు అనేది బైబిల్ ఎక్కడ లేదు. దేవుని వాక్యం ఒకటే చెప్తా ఉంది, అందరూ పాపం చేశారు, అందరూ దేవుని శిక్షకు పాత్రులు అని చెప్పేసి దేవుని వాక్యం చెప్తా ఉంది. అందరూ దేవుని స్వరూపంలో చేయబడ్డారని చెప్పేసి దేవుని వాక్యం చెప్తా ఉంది. అలాంటప్పుడు కుల వ్యవస్థను మనం తీసుకుని వస్తే, కుల వ్యవస్థను మనం నమ్ముతా ఉంటే, ఫస్ట్ థింగ్ మనం ఏం చేస్తున్నామంటే దేవుని వాక్యాన్ని మనం నమ్మట్లేదు, దేవుని వాక్యాన్ని మనం రిజెక్ట్ చేస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, కుల వ్యవస్థ అనేది చాలా డేంజరస్ మన సంఘాల్లోకి తీసుకురావడం అనేది. కుల వ్యవస్థ మనం నమ్మితే <clears throat> మొట్టమొదటిగా మనం చేసే తప్పు ఏంటంటే, మనం దేవుని వాక్యాన్ని నమ్మట్లేదు, దేవుడు మనల్ని చేశాడనేది మనం నమ్మట్లేదు. రెండోది మనం చూసినట్లయితే, మనము <clears throat> Hindu థియాలజీలోని వారి యొక్క క్రియేషన్ ఆర్డర్ని లేకపోతే వారి యొక్క సృష్టి యొక్క ఒక భావాన్ని మనం నమ్ముతూ ఉంటున్నాం. ఎందుకంటే కుల వ్యవస్థలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? కుల వ్యవస్థలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే, వారి యొక్క గ్రంథాలు ఏ విధంగా వివరిస్తాయి అని అంటే, పలానా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, పలానా వారు ఎక్కడి నుంచి వచ్చారు, పలానా వారు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పి. సో ఒకవేళ దాన్నే మనం తీసుకుని మనం అదే ఒక కుల యొక్క వ్యవస్థను మనం అనుసరిస్తూ ఉంటుంటే మనం ఏం చేస్తామో తెలుసా? మనం వారి యొక్క సిద్ధాంతాన్ని నమ్ముతూ ఉంటాం. ఫస్ట్ విషయం మనం బైబిల్ రిజెక్ట్ చేస్తున్నాము. రెండో విషయం ఏంటంటే, మనము హిందూ థియాలజీని లేకపోతే హిందూ యొక్క ఆ నమ్మకాలను మనం విశ్వసిస్తూ ఉంటున్నాం. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు మనకు వాక్యాలు ఏం చెప్పాడు తెలుసా? ఆయనను అనుసరింపక మనుష్యుల పారంప్యాచార్యమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోవాడు ఎవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడని చెప్పాడు.
ఇంకో విషయం కూడా చెప్పాడు, మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూల పాఠ విషయమై మృతి పొందిన వారే లోకంలో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించుట చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులను మీరు లోబడనేలా. సో దేవుడు ఈ యొక్క కొలస్సీకి ఆ పత్రికను రాస్తూ పౌలు ద్వారా చెప్తున్న విషయం ఏంటంటే, మీరు లోకానుసారమైన బోధనను, మనుషుల చేత మరి బోధించబడిన విషయాలను, అన్య దేవతలు అన్య మతాల వారు పాటించే ఒక విషయాలను మీరు పాటించొద్దు అని దేవుడు స్పష్టంగా తన వాక్యంలోని చెప్పాడు. ఎక్కడే కాదు, మనం చూసినట్లయితే రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో కూడా చెప్తాడు, మీరు మీ యొక్క మనస్సును మార్చుకొనండి, మీరు రూపాంతరం చెందండి. అది ఎలా? దేవుని వాక్యాన్ని చదువుతూ దేవుని వాక్యాలు ఏం చెప్తా ఉందో దాని ద్వారా మీరు లోకాన్ని చూడండి అని చెప్పేసి దేవుడు చెప్తా ఉంటా ఉన్నాడు. కాబట్టి మనము చేసే రెండో తప్పు ఏంటంటే, ఒకవేళ మనము ఈ యొక్క కుల వ్యవస్థ నమ్ముతూ ఉంటుంటే మనము బైబిల్ని రిజెక్ట్ చేస్తూ ఉంటున్నాం. రెండోది ఏంటంటే హిందూ థియాలజీని మనము నమ్ముతూ ఉంటా ఉంటున్నాం. మూడోది మనం చూసినట్లయితే ఇతర ప్రజలను మనం తక్కువగా చూస్తూ ఉంటా ఉంటున్నాం. We are looking down at the people who are bought by the blood of Jesus Christ. దేవుడు ఎవరి కోసమైతే తన రక్తాన్ని చిందించాడో, దేవుడు ఎవరి కోసమైతే తన ప్రాణాన్ని పెట్టాడో సిలువలోని, వారిని మనం ఏం చేస్తున్నాం తెలుసా? నువ్వు ఈ కులం వాడివా, అయితే నువ్వు నా అంత విలువ కలిగిన వాడు కాదు, నా అంత ఘనత కలిగిన వాడు కాదు, నేను ఇది కాబట్టి నేను ఎక్కడ ఉంటాను, నువ్వు ఇది కాబట్టి నువ్వు కింద ఉండాలి. రెండో తప్పు మనం చేసేది ఏంటో తెలుసండి? ఆ మూడో తప్పు మనం చేసేది ఏంటో తెలుసా? ఒకవేళ మనం ఈ యొక్క కుల వ్యవస్థ నమ్ముతా ఉంటుంటే మనం ఏం చేస్తామో తెలుసా? దేవుడు ఎవరినైతే వెలపెట్టుకున్నాడో, దేవుడు ఎవరి కోసం తన రక్తాన్ని చిందించాడో వారిని మనం తక్కువగా చూస్తూ ఉంటా ఉన్నాం, వారిని మనం విలువ లేని వారిగా చూస్తూ ఉంటా ఉన్నాం. వాస్తవానికి నువ్వు నేను మనందరం కూడా ఒకే రక్తం చేత కొనబడ్డాం, ఒకే రక్తం మన కోసం చిందించబడింది. మన యొక్క వెల అనేది అక్కడ ఉంది. పేతురు ఈ యొక్క మాటను మనకి జ్ఞాపకం చేస్తాడు, మీరు వెండి బంగారాల చేత విమోచించబడలేదు, అవి నశించిపోయి వాటి చేత మీరు విమోచించబడలేదు. మీరు ఎలా విమోచించబడ్డారంటే ప్రశస్తమైన యేసు రక్తము ద్వారా మీరు విమోచించబడ్డారు అని చెప్పేసి అక్కడ చెప్తాడు. సో క్రైస్తవులం అందరం కూడా, నువ్వు నేను మనందరం పాపులమే, నువ్వు నేను అందరం నరకానికి పోవాల్సినవే, నువ్వు నేను అందరం కూడా నిత్య అగ్నిలో పడవేయవలసినవే. కానీ దేవుని కృపచేత దేవుడు మనల్ని రక్షించాడు, మనల్ని ఆయన సంఘంలో చేర్చాడు. అలాంటప్పుడు మనం ఇతరుల్ని తక్కువ చూడటం ఏంటి? నువ్వు ఈ కులం వాడివి, మేము మీ ఇంటికి రాము. నువ్వు ఆ కులం వాడివి, మేము మీ ఇంటికి రాము, మీరు మా ఇంటికి రావద్దు. ఇది వరల్డ్, ఇది లోకంలో జరిగే పని. కానీ దేవుడు చెప్పే విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, ఒకవేళ మనం ఇతర వ్యక్తిని తక్కువగా చూస్తూ ఉంటుంటే మనం ఏం చేస్తున్నాం తెలుసా? కుల వ్యవస్థను అనుసరిస్తూ ఉన్నాం. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే కుల వ్యవస్థ అనేది రాంగ్. అది వాక్యానికి విరుద్ధమైంది. ఎందుకంటే దేవుడు అందరినీ కూడా ఒకే వెలపెట్టి కొన్నాడు, అందరి కూడా ఆయన స్వరూపంలోనే చేశాడు. ఇదే సత్యం మనకి ఆదికాండం 1వ అధ్యాయంలో ఉంది, ఆదికాండం 9వ అధ్యాయంలో ఉంది, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో కూడా రాయబడింది. ఏంటంటే మనుషులమైన మనందరం కూడా ఆయన స్వరూపంలోనే చేయబడ్డాము. అందుకనే మనము జంతువుల కంటే వేరుగా ఉన్నాం. దేవుడు మనకి ఆలోచించే జ్ఞానాన్ని ఇచ్చాడు, దేవుడు మనకి ఎమోషన్స్ని ఇచ్చాడు, దేవుడు మనకి చిత్తాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం ఒకవేళ ఈ యొక్క క్యాస్ట్ సిస్టాన్ని ఫాలో అవుతుంటే, ఈ యొక్క కుల వ్యవస్థను మనం ఫాలో అవుతుంటే, అనుసరిస్తూ ఉంటే, మనం చేసే మూడో పొరపాటు ఏంటంటే మనం ఇతర వ్యక్తుల్ని తక్కువగా చూస్తూ ఉంటున్నాం, ఎవరైతే యేసుక్రీస్తు రక్తం చేత కొనబడ్డారో వారిని. కాబట్టి ఈ యొక్క తప్పును జరిగించొద్దు దయచేసి. ఇంకొక నాలుగో విషయం, నాలుగో తప్పు, మనం ఒకవేళ కుల వ్యవస్థను మనం అనుసరిస్తూ ఉంటుంటే మనం ఏం చేస్తూ ఉంటే తెలుసా, క్రీస్తు శరీరంలోని డివిజన్స్ తీసుకొస్తూ ఉంటున్నాం. క్రీస్తు శరీరంలోని మనం భాగాల్ని తీసుకొస్తూ ఉంటున్నాం, గ్రూపులను తీసుకొస్తూ ఉంటున్నాం. మనము అపోస్తలుడైన పౌలు మరి కొరింథీ ప్రాంతానికి రాసిన ఆ యొక్క పత్రికను మనం చూసినట్లయితే అక్కడ ఆ సంఘంలోని డివిజన్స్ అనేవి వచ్చాయి. అది ఎలా వచ్చాయి అనేది మనం ఇక్కడ చూద్దాం. అవి ప్రాముఖ్యంగా కుల వ్యవస్థను బట్టి రాలేదు, కానీ మనిషి యొక్క ప్రాధాన్యతను బట్టి వచ్చాయి. ఓకే, మనిషి యొక్క విభేదాన్ని బట్టి వచ్చాయి, మనిషి యొక్క సెల్ఫిష్ ఆలోచన బట్టి, సెల్ఫిష్ రీజన్ బట్టి వచ్చాయి. చూడండి, ఇక్కడ మొదటి అధ్యాయంలో మనం చూసినట్టయితే, మీలో ఒకడు నేను పౌలు వాణ్ణు, ఒకడు అపోలో వాణ్ణు, మరి ఒకడు నేను కేఫా వాణ్ణు, ఇంకొకడు క్రీస్తు వాణ్ణు అని చెప్పుకొనిచున్నారని నా తాత్పర్యం. క్రీస్తు విభజించబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడినా? పౌలు నామమున మీరు బాప్తిసం పొందితిరా? వాస్తవానికి సంఘంలో జరిగేది ఏంటి అని అంటే, అక్కడున్న ప్రజలు కొంతమంది ఏమనుకుంటారంటే, నేను పౌలు చేత బాప్తిసం తీసుకోబడ్డాను కాబట్టి నేను గొప్పోని, నాకు బాప్తిసం ఇచ్చింది లేకపోతే నేను రక్షించబడింది ఎవరి ద్వారా అంటే పేతురు ద్వారా, కేఫా ద్వారా, అందుకనే నేను పౌలు చేత బాప్తిసం పొందిన వాళ్ళకంటే నేను గొప్పోని. ఇంకొకళ్ళు ఏమంటారంటే, నాకు సువార్త చెప్పింది ఎవరంటే అపోలో, సో అందుకనే నేను అపోలో వాడిని. సో దీన్ని తీసుకొని వచ్చి వాళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారంటే, సంఘంలోని సంఘాన్ని దేవుడు ఒకటిగా ఉండాలని పిలిస్తే, ఒక శరీరంగా ఉండాలని పిలిస్తే, వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారంటే ఐక్యాన్ని చెడగొట్టేసి, ఐక్యతను చెడగొట్టేసి వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారంటే గ్రూపులు అయిపోయారు. నేను పౌలు వాడిని, నేను కేఫా వాడిని, నేను అపోలో వాడిని, నేను ఇంకొకటి వాడిని అని చెప్పేసి చెప్తా ఉంటున్నారు. కానీ పౌలు ఏమంటారు తెలుసా, మీరంతా వెర్రివారు, మీరంతా సంఘంలో డివిజన్ తీసుకొస్తా ఉంటున్నారు. ఎందుకంటే క్రీస్తు తన ప్రాణాన్ని పెట్టింది ఎందుకంటే మీరు విభజించబడి ఉండటానికి కాదు. క్రీస్తు తన రక్తాన్ని చిందించింది ఎందుకనంటే మిమ్మల్ని ఐక్యపరచడానికి, దేవునితో ఐక్యపరచడానికి, ఒకరితో ఒకరిని ఐక్యపరచడానికి దేవుడు తన ప్రాణాన్ని పెట్టాడు. అందుకని ఏమంటాడు, క్రీస్తు విభజించబడి ఉన్నాడా? పౌలు మీకు, నేనా మీకోసం చచ్చిపోయింది, మీరు నా గురించి, నా ద్వారా మీరు డివిజన్స్ తీసుకురావడానికి అని చెప్పేసి అన్నాడు. దీన్నే మన కుల వ్యవస్థను గురించి ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, స్థానిక సంఘంలోని దేవుడు మనల్ని రక్షించింది ఎందుకనంటే ఒక కుటుంబంలా మనం చేశాడు. ఒక స్థానిక సంఘంలోని ఆయన శరీరంలోని సభ్యులుగా మనల్ని చేశాడు. మన ఐక్యమత్యంగా మనం ఐక్యత కలిగిన వారమై ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒకే శరీరంలో ఉన్నవారుగా ఉన్నాం, పిలువబడ్డాం మనం. సో అలా ఉండాలని మనం దేవుడు కోరుకుంటా ఉంటున్నాడు. కానీ మనం ఏం చేస్తామో తెలుసా? కుల వ్యవస్థ నమ్మితే, కుల వ్యవస్థను అనుసరిస్తుంటే మనం ఏం చేస్తున్నామంటే మనము భాగాల్ని తీసుకొస్తా ఉన్నాం సంఘంలో. దేవుడు ఒకటిగా ఉండమంటే మనం విభేదాలను తీసుకొస్తూ మనం విడిపోతూ ఉంటా ఉన్నాం. కాబట్టి మనం చేయాల్సిన విషయం ఏంటంటే మన యొక్క ప్రాచీన పద్ధతిని మనం వదిలేయాలి. మన యొక్క ప్రాచీన సిద్ధాంతాలను, ప్రాచీన నమ్మకాలను, లోకం అనుసరించే నమ్మకాలు, లోక యొక్క మూఢనమ్మకాలను మనం వదిలేయాలి. మనం వాటిని మన సంఘంలో తీసుకురాకూడదు. దేవుడు ఇంకో విషయాన్ని కూడా చెప్తాడు, ఒకరితో ఒకడు అబద్ధం ఆడకుడి, ఏలైనగా ప్రాచీన స్వభావం దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్నారు, నవీన స్వభావం ధరించుకొనుచున్నారు. ముందు ఏం చెప్తాడంటే, ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని భేదం లేదు, సున్నతి పొంది ఎందుట సున్నతి పొందకపోవుట ఎందుకు భేదం లేదు, పరదేశి అని సిధియుడని దాసుడని స్వతంత్రుడని లేదు, కానీ క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు తెలుసా? మనము సంఘంలో ఉన్నప్పుడు యూదుడనే భేదం లేదు, గ్రీకు దేశస్థుడనే భేదం లేదు, తక్కువ కులవాడనేది లేదు, ఎక్కువ కులవాడనే లేదు, లేకపోతే నీ రంగు వేరు నా రంగు వేరు, నీ యొక్క స్థితి వేరు నా యొక్క స్థితి వేరు, దాన్ని బట్టి మనం సంఘంలోని మనము విభేదాలు తీసుకురావడానికి దేవుడు అట్టి అవకాశాన్ని లేదు. దేవుడు ఏమంటాడంటే, మీరు ఏ స్థితిని కలుగున్నా, మీరు ఎక్కడి నుంచైనా, మీరు ఎలా పుట్టినా, ఎక్కడి నుంచి వచ్చినా కానీ, ఏ ప్రాంతంలో పుట్టినా కానీ, మీరు ఏ యొక్క స్థితిలో ఉన్నా కానీ, మీరు క్రీస్తులోకి వచ్చినప్పుడు మీరు క్రీస్తు వారు, క్రీస్తు వారు, మీరు క్రీస్తులను ఒకటిగా చేయబడ్డారు, అలా మీరు జీవించండి అని చెప్పేసి చెప్తా ఉంటా ఉంటున్నాడు. సో మనము ఒకవేళ కుల వ్యవస్థ నమ్మితే మనం చేసే విషయం ఏంటో తెలుసా? ఇంకో చేసే తప్పు ఏంటో తెలుసా? మనము దేవుని సంఘములోని మనము డివిజన్స్ని తీసుకొస్తా ఉన్నాం, విభేదాలను తీసుకొస్తా ఉన్నాం. That's a great sin, dangerous sin అది. ఎందుకంటే ఒకవైపున దేవుడు ఐక్యంగా ఉండాలని ఆయన ఆత్మచేత కార్యాన్ని జరిగిస్తూ ఉంటుంటే, నువ్వు ఇంకో వైపున ఈ యొక్క కులం చేత, కుల యొక్క వివాహాల చేత నువ్వు సంఘంలో విభేదాలను తీసుకొస్తా ఉంటుంటే నువ్వు దేవుడు చేస్తున్న పనికి వ్యతిరేకంగా నువ్వు పనిచేస్తావు. సో ఇంకా మనం గమనించినట్లయితే మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని ఐక్యపరిచాడు, జతపరిచాడు. Christ has united us, let no one separate us. We are the members of the same body, which is the body of Christ. So దేవుడు మనల్ని ఐక్యపరిచాడు.
మనం మన పాపంలోని, మన అతిక్రమంలోని మనం చచ్చిపోయి ఉన్నాం, దేవునికి దూరంగా అయిపోయినాం, దేవుని యొక్క ఉగ్రతను, దేవుని యొక్క శిక్షను పొందుకోవడానికి అర్హులుగా ఉన్నాం మనం. కానీ దేవుడు తన యొక్క రక్తాన్ని చిందించి, తన యొక్క ఉగ్రత నుంచి మనల్ని తప్పించి ఆయనతో మరలా మన సహవాసాన్ని కలిగి ఉండే వ్యక్తులుగా మనల్ని చేశాడు. అట్లాంటప్పుడు మరలా ఈ కుల వ్యవస్థలు తీసుకొచ్చి మనం సంఘంలోని విభేదాలు తీసుకొస్తే దేవుడు చేస్తున్న పనికి మనం వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నట్లు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు నిజంగా రక్షించబడిన వ్యక్తివైతే, నువ్వు నిజంగా దేవుని ప్రేమించే వ్యక్తివైతే, నిజంగా దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తివైతే, లోక ఆచరణ అనుసరించిన వ్యక్తివైతే నువ్వేం చేస్తావు తెలుసా? నువ్వు ఐక్యాన్ని, ఐకమత్యతను కాపాడడానికి ప్రయత్నం చేస్తావు. సో వాక్యంలో దేవుడు ఏం సెలవిస్తా ఉన్నాడంటే, ఎలాగో శరీరం ఏకమైనను అనేక అవయములు కలిగి ఉన్నదో, ఎలాగూ శరీరం యొక్క అవయములన్నీ అనేకములైన ఒక్క శరీరమై ఉన్నదో అలాగే క్రీస్తు ఉన్నాడు. ఏలైనగా యూదులైను, గ్రీసు దేశస్తులైను, దాసులైను, స్వతంత్రులైను మనమందరము ఒక్క శరీరములోని ఒక్క ఆత్మయందే బాప్తిసం పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. దేవుడు వాక్యం సెలవిస్తున్న విషయం ఏంటంటే, గ్రీసు దేశస్థులైన, యూదులైన, భారతీయులైన ఎవరైనా కానీ, ఏ రాష్ట్రానికి చెందిన వారైనా, ఏ కులానికి చెందిన వారైనా, ఏ యొక్క స్థితి నుంచి వచ్చినా, ఏ యొక్క పరిస్థితి నుంచి వచ్చినా, యేసునందు విశ్వాసం ఉంచితే వారు దేవుని సంఘాన్ని దగ్గరకు వచ్చేటప్పుడు వారంతా ఒకటే. There is no distinction. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని ఐక్యపరిచాడు. దేవుడు ఎఫెసీ రాసిన పత్రికలో ఏం చెప్తాడు తెలుసా? మనము ఐక్యతను కాపాడటానికి దేవుడు ఆల్రెడీ ఐక్యతను ఇచ్చాడు. ఆయన యొక్క రక్తం చిందించడం ద్వారా ఆ ఐక్యతను కాపాడమని దేవుడు చెప్తా ఉంటున్నాడు. కానీ ఈ కుల వ్యవస్థను మనం తీసుకొచ్చి మనం అనుసరిస్తూ ఉంటే ఏం చేస్తామో తెలుసా? దేవుడు కలిగించే ఐక్యతను మనం పాడు చేస్తూ ఉంటాం. కాబట్టి నేను ఈరోజు తెలియజేసే విషయం ఏంటంటే, దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేసే విషయం ఏంటంటే, కుల వ్యవస్థ అనేది రాంగ్, కుల వ్యవస్థ అనేది వాక్యానికి విరుద్ధమైంది, కుల వ్యవస్థ అనేది బైబిల్కి వ్యతిరేకమైంది. ఎందుకంటే దేవుడు మనల్ని అందరినీ చేస్తాడు ఆయన మహిమ కోసం, ఆయన స్వరూపంలో చేస్తాడు. అందరూ ఒకే విలువ కలిగి ఉన్నాం. దాన్ని బట్టి మనం ఎప్పుడూ కూడా వేరు వేరు కాదు, అందరికీ ఒకే విలువను కలిగిన వారు. కుల వ్యవస్థకి బైబిల్ ఎక్కడ కూడా చోటు ఇవ్వదు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సంఘంలో ఉన్న నీవు నేను, ఒకవేళ నువ్వు నిజంగా రక్షించబడితే, నీకు సువార్త ఏంటో తెలిస్తే అసలుకి you don't do it. ఈరోజు సంఘాల్లోని ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది ఎక్కడొస్తా ఉంది తెలుసా? అసలు వాళ్ళకి సువార్తే తెలియదు ఫస్ట్. నువ్వు నిజంగా దేవుని యొక్క సువార్తను తెలుసుకుంటే, నీకు నిజంగా యేసుక్రీస్తు యొక్క సువార్త తెలిస్తే నువ్వేం చేస్తావో తెలుసా? You don't do it, you don't follow these practices. నువ్వు వీటిని అనుసరించవు. ఎందుకంటే ఇది లోకానుసారమైంది, ఇది మనుషులను విడదీసేది, ఇది మనుషులకు వ్యతిరేకమైనది, ఇది మనుషులను అసలు విలువలేనిగా చూసేది. అన్టచబుల్స్ అంటే అదే కదా. కానీ దేవుడు ఈరోజు సెలవిచ్చే విషయం ఏంటంటే, దేవుడు మనందరినీ ఆయన స్వరూపంలో చేశాడు, ఆయన రక్తం మన కోసం చిందించాడు. దేవుని సంఘంలో నువ్వు నేను ఉంటే, క్రైస్తవుడుగా నువ్వు నేను పిలుచుకుంటే మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? We are called to unity. మనం ఐక్యంగా ఉండటానికి దేవుడు పిలిచాడు. కాబట్టి ఈ కుల వ్యవస్థను, ఈ యొక్క కుల సమస్యను సంఘాల్లోనికి రాణించొద్దు. ఒకవేళ నువ్వు రాణిస్తున్నావు అంటే దాని అర్థం ఏంటంటే, maybe you don't know the gospel or you did not understand the gospel. ఒకవేళ నువ్వు సంఘంలో ఈ యొక్క ఆచారాన్ని నువ్వు జరిగిస్తా ఉన్నావు అంటే మేబీ నీకు సువార్త తెలియదేమో, అసలు నీకు బైబిల్ తెలియదేమో, అందుకే నేను ఇంకా లోకాన్ని లోకం చెప్పే విషయాన్ని నమ్ముతున్నామేమో. కాబట్టి ఈరోజు దేవుడి వాక్యం ద్వారా దేవుడు సెలవిచ్చేది ఏంటంటే, కుల వ్యవస్థ అనేది బైబిల్కి వ్యతిరేకమైంది, కుల వ్యవస్థ అనేది బైబిల్ వ్యతిరేకమైంది, బైబిల్కి విరుద్ధమైంది, దేవుడు ద్వేషించేది. కాబట్టి రండి, దేవుడు అందరినీ ఆయన యొక్క స్వరూపంలో చేశాడు, అందరి కోసం తన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తం చిందించిన ప్రజలు సంఘంగా ఆయన గ్యాదర్ చేస్తూ ఉన్నప్పుడు వాటిలో మళ్ళీ డివిజన్స్ ఎందుకు? కాబట్టి ఐక్యంగా ఉండి దేవుని యొక్క సువార్తను ఇతరులకు ప్రదర్శిస్తూ, నిజంగా గాస్పల్ అనేది ఏ విధంగా ఒక ప్రజలను, అనేక జాతుల వారిని, అనేక ప్రాంతాల వారిని ఏ విధంగా సువార్త అనేది ఐక్యం చేస్తుంది అనేది మనం లోకానికి చూపించే గొప్ప భాగ్యాన్ని దేవుడిచ్చాడు. కానీ కుల వ్యవస్థను తీసుకొస్తే దాన్ని మనం డెస్ట్రాయ్ చేస్తాం. కాబట్టి ఐక్యతను కలిగి ఉండి మనము దేవుని సువార్తను ప్రదర్శించే వారిగా ఉంటూ దేవుని మహిమ కోసం జీవిద్దాం.